ముప్పై ఐదు సంవత్సరాల కుంకుడుగాయ తోట, పన్నెండు ఎకరాల కుంకుడుగాయ తోట పెట్టి పండిస్తున్నటువంటి రైతున్నారు. ఎవరైనా సరే మామిడి తోట, జామ తోట, పామాయిల్ తోట పెడతారు. కానీ ఈ రైతు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే కుంకుడుగాయ కుంకుడుగాయ తోట పెట్టడం జరిగింది. పన్నెండు ఎకరాల్లో ఎకరాకి వంద మొక్కలు పెట్టేసి ఒక పంటను సాగు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రైతు ద్వారానే మన తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా లోకసాని పద్మారెడ్డి ఎల్పిఆర్ వన్ అనేటువంటి ఒక కొత్త వెరైటీ తోటి మొక్కల్ని కూడా రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తున్నారు. ఈ మొక్కలు రైతు స్థాయిలో నాటుకున్నైతే దాదాపుగా పెట్టినటువంటి ఐదు సంవత్సరాలని మొదటి కాపు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వీళ్ళు కూడా మొక్కలు రైతులు రైతులకు అందుబాటులో ఇస్తున్నారు. ఒక మొక్క వచ్చేసి అరవై రూపాయలకి అని చెప్తున్నారు. ఇరవై ఇంటూ ఇరవై ఫీట్ల దూరంతో ఎకరాకి వంద మొక్కలు పెట్టుకున్నట్టయితే రైతుకి బాగానే ఉంటుంది. ప్రజెంట్ నేను మార్కెట్లో కుంకుడుకాయకు వచ్చేసి రెండు వందలు నూట యాభై రూపాయలు రెండు వందల వరకు కూడా కిలోకి ఉండే అవకాశం ఉంది. కానీ ఇది ఎక్కువ మంది రైతులు సాగు చేసినప్పటికి కూడా దాదాపుగా ఒక కిలోకి యాభై రూపాయల చొప్పున ఆధారంగా తీసుకొని ఈ పంటలోకి రావాలని చెప్తున్నారు. కుంకుడుకాయ తోట ఏంటంటే జీరో మెయింటెనెన్స్ పంటగా చెప్పుకోవచ్చు. ఒక చుక్క కూడా నీళ్ళు అవసరం లేదు, వర్షాధారంగానే పండుతుంది. ఎలాంటి భూములైనా సరే అనుకూలంగా ఉంటుంది. ఈ రైతు సాగు చేసిన ఈ భూమి కింద బండరాయి భూమి ఉంది, అయినా కానీ సరే కుంకుడుకాయ పంట వస్తుందని చెప్తున్నారు. కుంకుడుకాయ పంటలు కూడా చీడపీడలు ఏమాత్రం ఆశించమని చెప్తున్నారు. కాకపోతే పూత వచ్చే సమయానికి కొంచెం ముందు దీనిపైన స్ప్రేలు చేసుకున్నట్టయితే పూత బాగుండే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపుగా ఆగస్టు నుంచి స్టార్ట్ అయ్యి పూత దాదాపు ఆ నవంబర్ డిసెంబర్ వరకు కూడా పూజ పూత వచ్చే అవకాశం ఉంటుంది. మనకి మార్చి ఏప్రిల్ మాసంలో కాయలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కాయలు వచ్చిన తర్వాత కర్రలతో సహాయంతో ఈ కాయల్ని ఆ తెంపి ఏరి మార్కెట్లో విక్రయిస్తున్నామని చెప్తున్నారు. ఓ చెట్టుకి దాదాపుగా రైతు స్థాయిలో చూసుకున్నట్లయితే దాదాపు యాభై నుంచి నూట యాభై రెండు వందల కిలోల కాయ కూడా మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మరి మీరు కూడా ఎవరైనా కుంకుడుకాయ తోటను పెట్టాలనుకుంటే మన వీడియో పైన కనుక మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే లోకసాని పద్మారెడ్డి గారు మొక్కల్ని అరవై రూపాయల చొప్పున ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది.